మాతృదేశం మలేషియా నుంచి విడిపోయిన తర్వాత లీ క్వాన్ యూ చెప్పిన ఒక మాట గుర్తుంటుంది చాలామందికి,
We are a small place in size.
but not in commitment అంటూ ఆయన మాట్లాడడమే కాదు, ఉన్న లిమిటెడ్ రిసోర్సెస్ని ఎఫెక్టివ్గా ఎలా జనం కోసము జాతి కోసం వాడొచ్చు అనేది ఆయన చేసి చూపించాడు అప్పట్లో. కాకపోతే మనకి సింగపూర్ మోడల్ ఎందుకు సూట్ కాదు అని అంటున్నానంటే, సింగపూర్ అనేది న్యాచురల్ రిసోర్సెస్ లేని దేశం, తీర ప్రాంతం తప్ప. పంట పండించడానికి, ముద్ద దిగడానికి కావాల్సిన ఆహారం వేయడానికి కూడా భూమి లేక ఓడల మీద పండించుకున్న దేశం. చరిత్ర చూస్తే ఇదే కదా సార్ వాస్తవం. కానీ ఇప్పుడు ఎలాగైతే బిగ్ డేటా అంటూ సర్వర్ హోస్టింగ్ అనేది పెద్ద బిజినెస్ అయిపోయిందో, అలాంటి హోస్టింగ్ మోడల్ని సింగపూర్ ఎప్పుడూ యాభై అరవై ఏళ్ల కిందటే తీసుకొచ్చింది. అంటే ప్రపంచవ్యాప్తంగా అమెరికా లాంటి దేశాలతో సహా ఎవరికి వ్యాపార వాణిజ్య అవసరాలున్నా కానీ సింగపూర్ మీద బేస్ అవ్వచ్చు, ఇదొక హోస్టింగ్ హబ్ అనే ఇంప్రెషన్ తీసుకొచ్చింది. ఎందుకంటే వాడికి రిసోర్సెస్ లేవు. ఏషియాలో అతి పెద్ద most busiest and deep ports ఉన్నది సింగపూర్లోనే కదా. ఎందుకంటే వాడికి తీరరేఖ ఉంది, దాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నాడు. ఇలాంటి మోడల్ వాడు అడాప్ట్ చేసుకున్నాడు. కానీ ఏపీకి అపారమైన వనరులు ఉన్నాయి, హ్యూమన్ క్యాపిటల్ ఉంది, అలాగే మనకి ఊహించినంత రాజకీయ మెజారిటీ ఉంది. అన్నిటికీ మించి కేంద్రం అండ కవచంలా మనల్ని కాపాడుతోంది. మరి ఇన్ని అడ్వాంటేజెస్ పెట్టుకుని మనం అడ్వాంటేజెస్ మీద ప్లే చేయకుండా ఎదుటి వాడిని బ్లేమ్ చేయాలి, ఎవరి మీదో లాజిక్ ఎలిగేషన్స్ చేయాలి అనే ధోరణిలో ఉండటం అనేది నిజానికి ఆ లీ క్వాన్ యూ చెప్పిన ప్రాక్టికల్గా చూపించిన సిద్ధాంతానికి వ్యతిరేకం సార్. ఎందుకంటే let us play on our strength అంటాడు లీ క్వాన్. మనం మాత్రం జనం వీక్నెస్ మీద బేస్ అవుతూ రాజకీయాన్ని నడిపించాలనుకుంటున్నాం. అందుకోసమే ఎవరో సింగపూర్తో మన సంబంధాలు చెడగొట్టారు లాంటి ప్రకటనలు మనం చేసి టైం వెళ్ళదీస్తున్నాం సార్. సింగపూర్ నిజంగా కోఆపరేట్ చేసుంటే గనుక ఆ ఐదేళ్లలో సింగపూర్ మనకి చేసిన ప్రయోజనాలు చిట్టా ఒకసారి రిలీజ్ చేయండి, ప్రపంచం తెలుసుకుంటుంది. నేను కూడా కీటాక్స్లో ఒక బ్రహ్మాండమైన వీడియో చేస్తా, ఇది చంద్రబాబు ఘనత అని. This is Key Talks.